నమస్కారం అండి ఎస్బి న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరోకి స్వాగతం సుస్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి రోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అసలే పార్టీకి సంబంధించి జాతీయ కార్యదర్శి నేషనల్ సెక్రటరీ ఈరోజు పార్టీ పని మీద కేంద్ర మంత్రి రామ్దాస్ గారి రామ్దాస్ అత్వాలే గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఈరోజు మన రాయలసీమ కడప జిల్లాకు రావడం జరిగింది అన్నగారు మంత్రి గారి సూచనల మేరకు కొన్ని కార్యక్రమాలు కొంతమంది జిల్లా సర్వోన్నతాధికారులు కూడా రావడం జరిగింది ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి అందులో భాగంగా ఈరోజు కడప జిల్లా యువసాయి రెసిడెన్షియల్లో మీడియా మిత్రులతో సమావేశము మీట్ ది ప్రెస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మైనేది అజయ్ ప్రసన్న నా పేరు అజయ్ ప్రసన్న నేను సౌత్ ఇండియా జనరల్ సెక్రటరీ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇప్పుడు పెద్దలు జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడగారి మీడియా మిత్రులతో మాట్లాడతారు కడప జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారికి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అత్యాల జాతీయ కార్యదర్శి మరియు పార్లమెంటరీ కమిటీ మెంబర్గా మరి ఈ రోజున కడప జిల్లా రావడం జరిగింది మరి మా దక్షిణ భారత ప్రధాన కార్యదర్శి గౌరవనీయుల పెద్దలు అజయ్ ప్రసన్న గారికి అట్లాగే మా సోదరులు సీనియర్ రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నాయకులు జోసఫ్ గారికి అట్లాగే మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున శివనాయశ్వర గౌడ్ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ కార్యదర్శి మరియు పార్లమెంట్ కమిటీలందరూ మీ అందరి ఆశీర్వాదం కోసం కొన్ని కార్యక్రమాల కోసం ఈరోజు ఇక్కడ రావడం లేదు అందులో మీతో పాలు ప్రజలకి ప్రజల వద్ద చేరాలని చెప్పి మీ అందరితో మేము భాగం పంపుకోటానికి ఇక్కడ మీతో ఉన్నాం చాలా సంతోషం ఈ రోజున కడప జిల్లాలో మీడియా మాస్ మిత్రులు చాలా ఉత్సాహంగా ఉన్నారు చాలా సంతోషం మరి ఈ రోజున చెన్నై ఒక బీచ్కి బిడ్డ ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ గారు మనందరూ కూడా భారతదేశం గర్వకారణం మరి అదేవిధంగా కేంద్ర మంత్రి రామ్దాస్ అతావల్ల గారు రిపబ్లి పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు మరియు సామాజిక న్యాయ అండ్ సాధారణ మంత్రివర్యులు అట్లాగే దానిలోనే దివ్యాగం దానికి కూడా ఆయన మంత్రివర్యులు వచ్చేన నాలుగు అక్టోబర్ తారీఖున నాలుగు ఐదు ఆరు ఏడో తారీఖులో ఆయన ఆంధ్రప్రదేశ్ పర్యటిస్తున్నారు అట్లాగే ఎన్డీఏ భాగస్వామి పార్టీ కాబట్టి మాది అక్కడ అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానికి అయినా మూడు మూడుసార్లు అయినా మోడీ గారి మంత్రివర్గంలో మంత్రివర్గంలో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు మరి రేపు తిరుమల తిరుపతి దేవస్థానం సందర్శనంతో వస్తున్నారు వారికి అనగా ప్రసాద్ గారి మంత్రివర్గంలో ఘనంగా సన్మానం ఏర్పాటు చేయటం జరిగింది అందరూ కూడా ఈ యొక్క సన్మానం హాజరు కావాలని చెప్పి మా పార్టీ కార్యకర్తలకు అంబేద్కర్ గారి అభిమానులతో మేము కోరుతున్నాం ముఖ్యంగా ఈ భారతదేశంలో ఈ మధ్యకాలం ప్రతి లక్ష మందిలో పదిహేను వేల మందికి చెవిటి విను వినికి కోల్పోతున్నారు అటువంటిది మన కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ మిషనరీ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు బాబు నాయుడు గారి నాయకత్వంలో మా రామ్దాస్ గారితో ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ బెనిఫిట్ మిషన్లు మరి ఆరో తారీఖున సీకే ఫంక్షన్ మంగళగిరి రద్దు ఇవ్వడం జరుగుతుంది ఈ కడప జిల్లా ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో మరి మా మిత్రుడు సోదరుడు ఉన్నాడు ప్రతిరోజు ఆధార్ కార్డు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అది ఇరవై ఐదు వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు ఉచితంగా ఆ యొక్క మిషన్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి వ్యక్తి కూడా దీన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఆధార్ కార్డు ద్వారా ఇక్కడ మా కడప జిల్లాలో అజయప్రసన్నంగా ఇన్ఛార్జిగా ఉంటారు అదేవిధంగా ఈ జైపూర్ మీకు ఐడియా ఉందో లేదు మందికి యాక్సిడెంట్లో పాళ్ళు చేతులు పోయి కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరికైనా ఉంటే అవి కూడా మేము దివ్యాంగుల సంక్షేమ మంత్రిగా సారు రామ్దాస్ అసవాల్ గారు వాటికి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుని వాటికి కూడా ఉచితంగా మేము సప్లై చేస్తున్నాం దాన్ని కూడా వినియోగించుకోమని చెప్పి ఈ యొక్క ముఖ్యంగా ఉద్దేశం అది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని వినియోగించుకొని పేదవారికి అండగా నిలబడాలని చెప్పి మేమే కాదు మీరు కూడా ఉన్నటువంటి మీడియా సంస్థలు కూడా పేదవారిని కాపాడి వారికి ఉన్నత స్థాయి వరకు మీరు ఈరోజు పోరాటం చేస్తున్నారు దీన్ని కూడా ఒక పెద్ద ప్రాంతమే తీసుకెళ్ళి ప్రజల్లోకి వెళ్ళగలిగితే కనీసం మనం ఆ సహాయమైన వాళ్ళకి ఉపయోగపడతాదని చెప్పి మీడియా ముందు తెలియజేస్తున్నాం అట్లాగే రిపబ్లిక్ ప్రాంతి ఆఫ్ ఇండియా అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టేటువంటి పార్టీని భారత రాజ్యాంగ నిర్మాత మరి మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు మరి స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా చాలా మందికి చట్టాల గురించి న్యాయాల గురించి అవగాహన లేకుండా పోయింది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఈరోజు కూడా చిన్న స్థాయి వరకు చాలా ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే మన ఈ మధ్యన ఒక కోర్ట్ అనే సినిమా ఒకటి వచ్చింది చిన్న లాజిక్ అది చాలా చాలా అవసరం మీ అందరికీ కూడా మీడియా మిత్రులు తెలియజేస్తున్నా ఎందుకంటే ఒక కింది స్థాయి వర్గం ఒక అతను పై స్థాయి ఉన్నత స్థాయి ఉన్న ఒక అమ్మాయి వాళ్ళిద్దరూ ఏమీ లేదు లేదు కలిసి లేదు కేవలం స్నేహ సంబంధాలు కొనసాగిస్తున్నారు ఉన్న స్థాయి వర్గం వాళ్ళు ఆ పిల్లోడి మీద పోక్స్ యాక్షన్ చట్టం పెట్టి అతను ఇంట్లో పలుకుబడి ఉపయోగించారు ఉపయోగించి ఆ పిల్లోడి మీద పద్దెనిమిది సంవత్సరాలు కఠిన గ శిక్ష ఏర్పాటు చేయడం జరిగింది దానివల్ల కుటుంబం పిల్లాడు అందరూ రోడ్డును పడిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఒక కుటుంబం అట్లాగా భారతదేశం ఎన్ని కుటుంబాలు ఉంటే అర్థం కాని ఒక చిన్న లాయర్ కేసులు దొరకట్లేదని చెప్పి ఒక లాయరు దాన్ని తీసుకొని చట్టాన్ని అవగాహన చేసుకొని మళ్ళీ ఆ కేసు రీఓపెనింగ్ చేపించి దాన్ని మళ్ళీ యథాస్థానంలో తీసుకొచ్చేదానికి మూడు సంవత్సరాలు రాకేసి ఈ లోపల కుటుంబం సీనియర్లు అన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడింది అందువల్ల నేను ఈ రోజున మీడియా మిత్రులు కానీ మరి ప్రజలు కానీ చెప్పేది అయ్యా మీరు అందరికీ ఒకటే గుర్తుపెట్టుకొని భారతదేశంలో బతకడానికి కావాల్సింది భారత రాజ్యాంగం కానీ బైబిల్ కాదు పురాణం కాదు భగవద్ భగవద్గీత కాదు చట్టాలు ఏ విధంగా ఉన్నాయి ఆ విధంగా దాన్ని ఉపయోగించుకోండి ఆ విధంగా మనం ప్రజల్లోకి వెళ్తే పిల్లలకు కానీ భవిష్యత్తు అందరికీ తెలియజేయాల్సిన అవసరం మన అందరి మీద బాధ్యత ఉంది అందువల్ల కుటుంబాన్ని కాపాడింది చట్టం చట్టం నిర్పంచాన్ని తీసుకుంటే చక్కగా అన్నీ కూడా పోతాయి అందువల్ల ఏంటంటే కొద్దిగా భ్రమలు వీడేసి భారత రాజ్యాంగం లేకుండా మీరు మీరు హైకోర్టు కానీ కోర్టు కానీ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళగలిగితే భారత రాజ్యాంగం చట్టం గురించి మాట్లాడి నీకు బైలు కానీ కేసు కానీ జరుగుతుంది కానీ భగవద్గీత మీద ఉన్న శ్లోకాలు కానీ కురాన్లో ఉన్న శ్లోకాలు కానీ బైబిల్లో ఉన్న శ్లోకాలు కానీ తీసుకొని ఎవరు కూడా ఆచరణలో పెట్టరు అందువల్ల ఇతనికైనా మార్పు కోరండి మార్పు తీసుకురండి కింద ఉన్నటువంటి రోజు కూడా చాలామంది తెలియకోవడం చాలా బాధాకరంగా ఉంది ఇది భారత రాజ్యాంగ నిర్మాత పెట్టినటువంటి పార్టీ అట్లాగే మీకు ఇంకో చిన్న నిర్మాణం ఏంటంటే భారత రాజ్యాంగ నిర్మాత ఒకటే చెప్పాడు గుడికన్నా బడి మీద అన్నాడు ఎందుకంటే మీరు ఒక గుడి నిర్మాణం చేస్తే ఒక దేవాలయం నిర్మాణం చేస్తే అక్కడ వంద మంది భిక్షాది గారు భిక్షాధిం చేస్తూ తయారవుతారు అదే కానీ ఒక స్కూల్ కానీ ఒక బడి కానీ ఒక విశ్వవిద్యాలయం విద్యాలయం కానీ ఒక లెక్చరర్ కానీ కాలేజీ కానీ పెట్టగలిపి వెయ్యి మంది జ్ఞాన సంపన్నులు తయారవుతారు దాని మీద మీరు అందరూ ఫోకస్ చేయండి భారతదేశాన్ని జ్ఞానవంతమైన దేశంలో తయారు చేయండి ఇప్పుడు ఉన్న గుళ్ళు చాలు వాటిని పవిత్రంగా కాపాడండి అంతేకాని కొత్త గుళ్ళు వెళ్ళిపోయి ఆ యొక్క బందాలు వచ్చేసి ఇబ్బంది అరవై పర్సెంట్ భారతదేశం తీసుకురావద్దు ఈ యొక్క కాలేజీలు స్కూల్స్ నిర్మాణం చేసి భారతదేశంలో సామాన్యుడికి చదువు అందే విధంగా ప్రతి వ్యక్తి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అందువల్ల ప్రతి వ్యక్తి కూడా చదువు ఏ విధంగా పిల్లలకు ఏ విధంగా ఫ్రీ ఉచితంగా ఎట్లా చదువు చెప్పారు దాని మీద అవగాహన కల్పించి దాన్ని ముందు తీసుకెళ్ళాలి ఉచిత పథకాలు ఇచ్చేసి వాళ్ళ ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉంది అందువల్ల ఒక్కటే మనకు కావాల్సింది భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పాడు తర్వాత వాజ్పేయి గారు చెప్పాడు ఒకటే ఆయన చదువులు ఫ్రీగా ఇవ్వండి తర్వాత వైద్యానికి అవకాశం ఉంది ఈ రెండుగానే ఉవకరిస్తే భారతదేశం సుసంపన్న దేశం అయితే ఎందుకంటే చదువుకున్న జ్ఞానవంతుడు కష్టపడి పనిచేసుకొని పది మందిని బదిరిస్తాడు వంద మందికి అవకాశాలు కల్పిస్తాడు అదే భిక్షగాడిగా తయారైతే అక్కడే కూర్చుంటాడు అక్కడే అతనికి ఏం తెలియదు అందువల్ల ఈ యొక్క మీడియా మిత్రులు కోరేది ఏంటంటే చదువుని ఎంక్వైరీ చేయండి అట్లా ఈ యొక్క చట్టాల మీద అవగాహన కల్పించే విధంగా మీరేమికులందరూ దీనిపై ఒక అవగాహన కల్పించాలని మీ అందరూ కోరుకుంటూ రేపు రానున్నటువంటి కేంద్ర మంత్రి గారి యొక్క పరిట్లో మరి చెవిటి వారి కానీ మరి కాళ్ళు చేతులు లేని వారందరూ కూడా ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి వ్యక్తి కూడా అది ఉచితంగా మేము ఇవ్వడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం పథకం అది దివ్యాంగుల సంక్షేమం దానికి మంత్రి సారు చే రామదాస్ ప్రసాద గారు దాన్ని చక్కగా వినియోగించుకోవాలని చెప్పి మీడియా మిత్రులు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశం మరి మీడియా మిత్రులు కడప జిల్లా అందరూ కూడా పేరు పోయిందని ధన్యవాదాలు తెలియజేస్తూ నాలుగో తారీఖు మనకు అందుబాటులో ఐదో తారీఖు తిరుపతిలో తిరుమల పైన ఉంటారు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఒక మీటింగ్ కూడా ఉంది చెందిన అదైన తర్వాత విజయవాడ బయలుదేరిస్తారు దాని తర్వాత ఆరో తారీఖున ఉదయాన్నే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి వాళ్ళిద్దరి సంవత్సరంలో అక్కడ ఈ యొక్క చివరి మిషన్లో ఈ యొక్క జైపూర్ యొక్క కాలుచ పరికరాలు అందజేయడం జరుగుతుంది ఏడో తారీఖు మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు వారితో కూడా మీటింగ్ ఉంది తర్వాత ఒక కేంద్రం ఇది ఎయిమ్స్ లో మీటింగ్ ఉంది అది చూస్తూ తను రాత్రికి ఢిల్లీ వెళ్ళిపోతాడు ఏడు గంటలలో అందరికీ అనుకూలంగా రాశారు అయినప్పటికీ కూడా కొంతమంది ఈ తెలియదు భారత రాజ్యాంగం కొన్ని మార్పులు తీసుకొచ్చి ఏదో చేద్దామనుకుంటున్నాను మార్పు చేయాల్సిన అవసరం లేదు ఉన్న చట్టాలు అమలు చేస్తే చాలు ఉన్నాయని దాన్ని జాగ్రత్త చూసుకుంటే చాలు